ॐ नमः शिवाय नमो नारायण कालभैरवाय नमः ఓం గణానాం ట్వా గణపతికమ్ అవామహే కవింగవేనాపవస్త్రవస్తవం జైష్టరాజం బ్రహ్మణాం బ్రహ్మణ స్వత ఆణ శ్రణ్వన్నో తపిస్సేదసాదరకం శ్రేయ మహా గణాధిపతయే నమః హరీ ఓం మా ఛానల్ స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ ముందస్తుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అందరికీ శుభాలను ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను అందరి అందరిపైనను విఘ్నేశ్వర స్వామివారు గంగా తీరం వైపు బయలుదేరుతూ ఉంటారు కనుక అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కైలాసంలో మహాదేవుడి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని అలాగనే పూర్ణిమ తదనంతరము పితృపక్షాల కాల సమయం కనుక గతించిన వారికి వీరు స్మరణ ధ్యానము స్వయంపాక దానము చేయడం వలన అందరికీ ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఆచంద్రార్కం వారు కూడా వంశాభివృద్ధిని కలిగించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ద్వాదశ రాశులలో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో శుక్రభగవానుడు సంచార స్థితి సింహరాశిలో రవి బుధుడు మరియు కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుడు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారికి ఒకవైపు ఇలనాటి శని చివరార్థ సంచార స్థితి గ్రహణం కూడా జరుగుతూ ఉంది జాతకంలో అష్ట ఒకవైపు అష్టమంలో కుజ సంచార స్థితి ఉంది అనేక రకాల దోషాలు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో విఘ్నేశ్వర స్వామి వారికి ఎలాంటి నైవేద్యం పెట్టడం వలన దోషం తొలగిపోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతవిష నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాభ్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే కుంభరాశి రాశాధిపతి శని భగవానుడు రాశిలోనే రాహు స్థితి ఉండడం భాద్రపదమాస శుక్లపక్ష పూర్ణిమ తిథి ఎందున శతమిష నక్షత్రంతో సంపూర్ణ చంద్రగ్రహణం రావడం చాలా దోషంగా భావించగలగాలి ఏలనాటి శని చివరార్థ సంచార స్థితి అష్టమంలో కుజ సంచార స్థితి అంటే ప్రస్తుత కాలమానంగా గ్రహాలు ముప్పేట దాడి చేస్తున్నాయని చెప్పి కుంభరాశి వారు బాగా గుర్తుపెట్టుకోగలిగాలి ఇలాంటి కాల సమయంలో విఘ్నేశ్వర స్వామి వారి యొక్క శరణవరాత్ర మహోత్సవ దీక్షలో పాల్గొనడం చంద్రుణ్ణి చూడకపోవడం బాగా సంకల్పించుకోగలగాలి చంద్రుని చూశారా ఇక మీకు ఉంటుందండి అన్న పరిస్థితి ఇక్కడ ఉంటుంది కృష్ణ పరమాత్ముడే ఎన్ని అష్టకష్టాలు పడ్డాడో మనందరికీ తెలుసు చేయని నిందకు మీరు ఆర్థిక నేరాలు ఆర్థిక ఇబ్బందులు శారీరకమైన ఇబ్బందులు దీర్ఘకాలిక వ్యాధులు యంత్రాలతో ఆయుధాలతో ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త ఇలాంటి కాల సమయంలో స్వామివారికి బెల్లం పాకంతో కూడుకునే పదార్థాలను నైవేద్యంగా ఏర్పాటు చేయడం వీలైతే పాలతో స్వామివారికి అభిషేకం చేసి పంచామృతాలను దానం చేయడం విశేషంగా ఎర్రటి కుడుములను స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేయడం స్వామివారికి పసుపు రంగు వస్త్రాన్ని చేయడం వల్ల గ్రహదోషం తొలుగుతూ ఐశ్వర్యానికి ఆనందానికి దగ్గర అవుతారని చెప్పి గమనించాలి భాద్రపద మాసంలో అలాగే సెప్టెంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు సెప్టెంబర్ మాసం ప్రారంభం అయ్యేసరికి మనకు వినాయక నవరాత్రులు జరుగుతున్నాయి కనుక మనకు ఆరవ తారీఖున విఘ్నేశ్వర స్వామివారు శరణవరాత్రి మహోత్సవాలన్నీ కూడా ముగించుకొని గంగా తీరం వైపు స్వామివారు బయలుదేరుతూ ఉంటారు కనుక వెళ్ళేటువంటి కాలక్రమంలో అందరము కూడా నిశ్శబ్దాలను ఎక్కువగా పాటిస్తూ శబ్దరహితమైనటువంటి జీవనాన్ని ముందుకెళ్తూ ఎందుకంటే శబ్ద కాలుష్యం అనేది చాలా అధికమవుతుంది వాటితో పాటి కోలాహలాలు సంపూర్ణమైనటువంటి శాంతి భద్రతలకు అనుకూలంగా ఉంటూ స్వామివారిని ఏ ఆనందంగా అయితే మనము కూర్చోబెట్టామో ఆ గంగా తీరాన్ని వెళ్ళి పంపించి మళ్ళీ మనమందరం క్షేమంగా ఇంటికి చేరాలని చెప్పి కూడా మనసారా అందరం కోరుకుందాం క్రమశిక్షణ అనేటువంటిది మన భారతదేశ సనాతన సాంప్రదాయము కాల సందర్భంలో బాలగంగాధర తిరగ్ గారు మనము భారతీయులము ఒకే చోట కూర్చొని మనల్ని అందరినీ కలుపు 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 కలుపుకొని భారతదేశ స్వతంత్రం రావడానికి ఎలా మనకు స్వామివారు ఎలా ఆశీర్వదించారో రాబోయే కాలంలో కూడా ఎవరి జీవితాలలో కూడా అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని ప్రతి ఇంట ప్రతి గ్రామాలలో ప్రతి వాడలలో ప్రతి దేశంలో మనం చేసేటువంటి విఘ్నేశ్వర స్వామివారి యొక్క గంగా తీర ప్రయాణ శుభాకాంక్షలు అందరూ క్షమంగా ఉండాలి అందులో మనమందరం ఉండాలని కూడా కోరుకుందాం ఏడవ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ అందులో ఆదివారము ఈ సంవత్సరం అధిపతి రవి భగవానుడు ఆదివారము అదే కాకుండా కూడా ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వస్తూ ఉండబడినటువంటి చంద్రగ్రహణము రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది కనుక వీలైనంత వరకు ఏడవ తారీఖు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకే ఆహారాన్ని సంపూర్ణంగా భోజనం చేసి వీలైతే ఉపవాసం చేయడము ఉత్తమొత్తంగా భావించగలగాలి అలాగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణ ప్రారంభ కాలము రెండు గంటలకు మధ్యకాలము మూడు గంటల యాభై ఐదు ఐదు నిమిషములకు మోక్షకాలం ఉంది కనుక గ్రహణము పట్టు స్నానము విడుపు స్నానము వీలైతే చేయండి వీలైనంతవరకు ఆధ్యాత్మికంగా ఉండే ప్రయత్నం చేయండి వీలైనంతవరకు దైవనామస్మరణ ఆధ్యాత్మిక చింతన చేయడం వలన చంద్రగ్రహణ దోషాలు తొలగిపోతాయి ప్రధానంగా ఎవరికి దోషం అన్నట్లయితే రాశిలోనే గ్రహణం జరుగుతుంది కనుక కుంభరాశి వారికి ఆరోగ్యాలు ప్రయాణాలు ఆటంకాలు ఇబ్బంది ఉంటాయని చెప్పి గమనించాలి రెండవ రాశి అయినటువంటిది మీనరాశి వారికి వ్యయంలో గ్రహణం జరుగుతుంది కనుక అనవసరమైన ఖర్చులు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగే స్థానంలో కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో గ్రహణం జరుగుతుంది కనుక వీలైనంత వరకు దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడము మౌనము ధ్యానము ఏకాగ్రతగా ఉండడము వీలైనంత వరకు నోటు నోరు ఉంది కదా అని చెప్పి దుష్ప్రవర్తన చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అలాగనే అర్ధాష్టమ సంచార స్థితిలో వృచ్చిక రాశి వారు ఉన్నారు యంత్రాలతో ఆయుధాలతో ఫ్యాక్టరీలలో కర్మాగారాలలో గృహాలలో అంటే ఇంటి పని చేసేటువంటి వారందరూ కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది గ్రహణ కాల సమయంలో వీలైనంత వరకు ఉప ఆవాసము మంత్ర సాధన గ్రహణాన్ని చూడకపోవడమే ఉత్తమోత్తంగా భావించగలగాలి ఇలాంటి కాల సమయంలో విదేశాలలో ఉండబడిన వారు కానీ మనకు దగ్గరగా ఉండబడిన ప్రాంతాలు ఈ దోషం తొలగించుకోవడం కోసము వీలైతే జపతర్పణాలు చేయండి దోష గ్రహణకాల తదనంతరము దగ్గరగా ఉండబడిన దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క పూజార్లను చెప్పినట్టు విధంగా ఆ రాగి చెమ్ము నిండా పాలు అలాగా మరొక కేజీనర మినుములను దానం చేయడము జపము తర్పణము హోమం చేయించుకోవడము ఉత్తమోత్తంగా భావించగలగాలి ఇదల్లా కుదరలేనటువంటి వారు ఈ కింది సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క గోత్రనాభములతో పూజ చేయించి ఆ యొక్క జప ఫలములను మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి అదే కాకుండా ఈ సంపూర్ణమైనటువంటి దోషాలు ఎవరిపైన ఉండకుండా ఉండాలని కోరుకుంటూ అందరికీ ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కూడా ఆ యొక్క రాహు భగవాను చంద్ర భగవాను కోరుకుందాం పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున భాద్రపదమాస బహుళ అష్టమి తిరియందున మనకు మాసం అనగానే పితృపక్షాలకు మనకు గుర్తు వస్తూ ఉంటుంది అలాగే అష్ట కష్టాలు తొలగించడం కోసం ఆరోజు వీలైనంత వరకు గతించట పెద్దవారి పేరు మీద స్మరణ చేసి కాకులకు ఆవుకు ఆహారాన్ని సాధువులకు అన్నదానాన్ని స్వయంపాక దానాన్ని చేసినట్లయితే గృహంలో ఉండబడిన అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి కనుక ఈ సంవత్సరము మనము కాశీ క్షేత్రంలో ఇలాంటి కతు కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాము అలాగనే గయా అయోధ్య మనకు విశేషమైనటువంటి ఎక్కడైతే పిండ ప్రధాన కార్యక్రమాలు ఆచరింప చేస్తూ చేయాలో అన్ని అన్ని ప్రాంతాలలో మనము ఈ ఆచరింప చేస్తున్నాం అంటే మన పెద్దవారు పాడ్యమి తిది ఎందున చేశారు అనుకుందాం చైత్రమాసము వైశాఖ మాసము జ్యేష్ట మాసమో పాడ్యమి తిది వాళ్ళకు గుర్తుపెట్టుకొని స్వయంపాక దానము ఈ యొక్క కార్యక్రమాల పితృ కార్యక్రమాలు ఆచరింపచేయడం యోగదాయకం ఏకాదశి రోజు కాలమయ్యారు ఏకాదశి రోజు కార్యక్రమాలు ఆచరింపచేయడం అలా కుదరలేనటువంటి లేనటువంటి కూడా అమావాస్య తిథి ఎందున ఈ పితృ కార్యక్రమాలు ఆచరింపచేయడం వలన వారి యొక్క వంశ దేవతలు కుల దేవతలు పితృదేవతలు ఆశీస్సు కలిగి వారికి వారి యొక్క అనువంశకానికి పుత్ర పుత్రిక పౌత్ర రాజయోగ ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి అలాగే భూమండలానికే కైలాస క్షేత్రం అయినటువంటి మనకు విశేషమైనటువంటి విశేషమైన కాశీ క్షేత్రంలో అలాగనే రావణ బ్రహ్మగారు స్వయంగా తన యొక్క చేతులతో ఆత్మలింగాన్ని తీసుకుని వచ్చినటువంటి క్షేత్రంలో మనం ఇలాంటి పితృ కార్యక్రమాలను చేయడం జరుగుతూ ఉంటుంది అలాగా మనం ఆయా స్థలాలలో మనం పెట్టినట్లయితే విశేషమైన పుణ్య ఫలితం కలిగి కోటి జనాల పుణ్య ఫలితం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ విధంగా అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్ంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సుఖినో జనాఖినో సర్వం విఘ్నేశ్వరార్పణమస్తు అరే హి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ యొక్క భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి మరొక చిన్న విషయం ఏమిటనగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటున్నారా అనుకుంటున్నట్లయితే మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయ రాసి మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి మీరు ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహాలు ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో తెలియజేయడం జరుగుతుందని కూడా గమనించగలగాలి చాలామందికి మందికి ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు